అక్కడ ఒక్కొక్కడికి 100 మంది భార్యలు ఉంటారట. మరి ఎంతమందిని తెచ్చి పెడతాడో తెలదు ఈ మహమ్మద్ ప్రవక్త అన్న. అందుకని వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇది దేవుని పని అని తెలిస్తే కోరికలు కోరుకునే శరీరము అక్కడ ఉండదు. శుద్ధాత్ముడు ఏం చేస్తాడట మనలను మన యొక్క పరిస్థితిని, మన యొక్క పాత స్థితిని తీసి నూతన స్వభావాన్ని మారుస్తాడు. అదే క్రైస్తవ్యం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అండి, నూతన స్వభావమును ఇచ్చేవాడే. ఇంకా చదువుదామా, 12 వచ్చిన వరకు చదువుదాం. మొదటి కొరింథీ 2వ అధ్యాయము 9 నుంచి చదువుతున్నాం కదా, ఇంకా ముందుకి.
ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవరికి తెలియను?
నా యొక్క ఆలోచన మరొకరికి తెలియదు. ఆలోచన చేసిన పని ఉంటే తెలుస్తుంది తప్ప ఆలోచన తెలియదు. అలాగనే దేవుని యొక్క ఆలోచన దేవునికే తెలుస్తుంది కానీ దేవుని యొక్క ఆలోచన మనుషులకు తెలియదు.
దేవుని సంగతులు
ఇంకా
దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాం.
శబాస్, దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
దేవుని వలన పొందుకోవలసిన విషయాలు తెలుసుకోవాలంటే ఏ ఆత్మ కావాలి? పరిశుద్ధాత్మే కావాలి తప్ప లౌకిక ఆత్మ కలిగిన వాడు అప్పటి వరకు ఎంత అభిషేకం ఉన్నా, ఎన్ని సంఘాలు కట్టినా, ఎంతమంది విశ్వాసులున్నా సరే లౌకిక ఆత్మ వాడిలోకి వచ్చినట్టు పతనం అయిపోతాడు, పతనం అయిపోతాడు. తేజో నక్షత్రమా ఏకువ చుక్క అని పిలిచాడు దాన్ని. అంటే ఎంత అందగత్తాడ, దేవదూతలు అందరిలో కల్లా అందగత్తట. యెహెజ్కేలు గ్రంథంలో రాశాడు, దేవదూతలు అందరిలో కల్లా కూడా తేజో నక్షత్రంలాగా ప్రకాశించేదట. అది వాయిద్యాలు కొడితే మీకులా కాదు, వాయిద్యం వాగింతే దేవుడు పరవశం అయిపోయేవాడట, పరవశం. అందుకనే ఎడ్వర్డ్ గారు అన్నారు, వాయిద్యాలు వాగించే వాళ్ళకు 100కి 90% వాడు ఆత్మ పనిచేసేద్దట. దేవుని స్తోత్ర. వాయిద్యాలు వాయించే వాళ్ళకి ఆత్మ వచ్చేద్దట. నేనే నడిపించాను సుత్తుపాటలన్నీ కూడా. నేను వాయించబోతే సంఘంలో వాయిద్యమే లేదు. ఇలా కనిపించేస్తాడట లోనికి వచ్చేసి. ఓ మీటింగ్లో పెద్ద పెద్ద వాయిద్య విద్వాంసులను గసిరేసాడు ఆయన. దిగిపోతారంటే నేను ఉండే వరకు అలా కూర్చోవాలి అంతే, మీ పని అయిపోయిందని వెళ్ళిపోతారంటే. ఓ రెండు పాటలు వాయించేస్తే అయిపోయిందా? దేవుని వాక్యం మీకు అక్కలద్దా? మీరు అన్యులా దేవుని నమ్ముకున్న వాళ్ళు అన్యులా తెలిపోండి. ఎందుకంటే వాళ్ళు వాయిద్యాలు వాయించే వాళ్ళు 100కి 90 మంది ఉంటారు. వాక్యం అసలు ఆయన వినరు. వాళ్ళు స్టేజ్ వెనక్కి వెళ్ళిపోయి కథలు చెప్పుకుంటారు. లాడాత్మ, లాడాత్మ ఎవరిది? తేజో నక్షత్రం, ఎక్కువ సుక్క.
దేవుడు ఒక్కసారి తోసాడంతే కాళ్ళతున్న రాళ్ల మధ్యన పడ్డాడట. ఎక్కడట? రాళ్ళు కాలుతాయా? రాళ్ళు తగలడిపోతున్నాయి, రాయ రాయ తగలడిపోతుంటే ఆ రాళ్ల మధ్యకి వెళ్ళి పడ్డాడట. అప్పుడు ఎలాగైపోతాడు? భూమి మీద ఉన్న ఏ మనుషుడు పోలుగా ఉండదు, ఆ పోలుకు ఉందని చెప్పాడు అక్కడ. దెయ్యం వదలాలంటే దేవుడు మనలోని పరిశుద్ధాత్మ మనలో ఉండాలి, మనలో పని చేయాలి. చదువుదాం, ఇంకా కింద చదువుదాం కొరింథీ పత్రిక.
మనుష్య జ్ఞానము నేర్పు మాటలలో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము.
చూడండి, ఆత్మ నేర్పు మాటలతోనే మేము వీటి గురించి మేము బోధిస్తున్నాం తప్ప ఈ లోక సంబంధమైన విషయాలు ఏమీ కూడా మేము మీకు బోధిస్తలేదు. ఆత్మ వారికి ఏ విషయం బోధించిందో అదే వాళ్ళు ఆ దినాల సంఘాల్లో బోధించారు. ఈ రోజున మీకు అదే బోధింపబడుతుంది. కానీ ఏది కూడా సొంత డబ్బా ఏది కూడా ఇక్కడ కొట్టవలసిన అవసరము బలిపీఠం దగ్గర ఏ సేవకుడికి అవసరం లేదు. కానీ అలా జరుగుతుందంటే అది అక్కడ జరుగుతున్నది లౌకికాత్మ. సొంత డబ్బా కొట్టుకుంటున్నారంటే ఏమండి, ఒక అద్భుతం జరిగిందంటే ఎవరు కనపడతారు చెప్పండి? ఆ పాస్టర్ గారే, ఆ పాస్టర్ గారే, ఆ పాస్టర్ గారే కనపడుతూ ఉంటారు అక్కడ మన టీవీల్లో. ఎన్నో సాక్ష్యాలు, సాక్ష్యాలు, సాక్ష్యాలు. దేవుడు అద్భుతాలు చేయని శక్తి లేని దేవుడు కాదు మన దేవుడు. ఎలాంటి కార్యాలైనా చేయగలిగే శక్తిమంతుడు ఆయన. కానీ జరిగించేది ఎవరట? పరిశుద్ధాత్ముడు. మనకి పరిశుద్ధాత్ముడు. ఇంకా చదువుదామా?
ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయంలో అంగీకరింపడు.
ప్రకృతి సంబంధమైన విషయుడు దేవుని ఆత్మ గురించి వాడు ఎందుకు అంగీకరించడు?
అవి అతనికి
చెడ్డ కార్యానికి వెళ్తుంటే మాట్లాడతాడు పరిశుద్ధాత్ముడు, అరే బాబు నువ్వు అలాగే వెళ్ళకపోతురా, అది మంచిది కాదురా, నువ్వు చేస్తున్న పని అది మంచిది కాదని నీతో చెప్తాడు, కానీ నువ్వు అంగీకరించు. లౌకికాత్మకి పరిశుద్ధాత్మకి ఎప్పుడు కూడా వాదన జరుగుతుంది లోపల. కానీ చివరికి గెలిచేది ఎవరు చెప్పండి? లౌకికాత్మే. ఎందుకని? నువ్వు ఎక్కువగా లౌకికాత్మ వైపు నడుస్తావు కాబట్టి. యోసేపు లాంటి వారు పరిశుద్ధాత్మ వైపు నడిచారు కాబట్టి ఈరోజు వారు సువర్ణాక్షరాలతో పరిశుద్ధ గ్రంథంలో లెక్కింపబడ్డారు. వాళ్ళు పరిశుద్ధాత్మ అభిషేకముతో నడిపింపబడ్డారు. యవన కాలంలో యవనస్తుడు, పెళ్లిగాని వయసు, ఓ పరాస్త్రీ రహస్యంగా ఆమె తెగించి వస్త్రం పట్టుకుందంటే ఎంత గిజాంచుకుని నిలబడి అంటే ఎంత పరిశుద్ధాత్మకి లోనై ఉన్నాడో చూడండి. పరిశుద్ధాత్మకి ఎంత దగ్గరగా ఉన్నాడో చూడండి. ఈ రోజున భార్య ఉండి కుటుంబం ఉండి కూడా వేరే వేరే స్త్రీలతో జీవించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎవరు? క్రైస్తవులు. లోకస్తుల గురించి మనకెందుకు అంటే వీళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మకి విరోధంగా వేడుస్తున్న వాళ్ళే.
చెప్పండి? వీళ్ళందరూ పరిశుద్ధాత్మకి విరోధంగా పనిచేస్తున్నారు. వీళ్ళు సాతాను యొక్క సైన్యానికి వారసులు, నాశన మార్గానికి వీళ్ళే మొదటి మార్గస్థులు. పరిశుద్ధాత్మ గురించి బోధిస్తూ, పరిశుద్ధాత్మ గురించి వింటూ పరిశుద్ధాత్మకు విరోధమైన కార్యాలు చేస్తున్నావంటే నీ బ్రతుకు ఎక్కడికి వెళ్ళిపోతుందో ఒకసారి నువ్వు పరీక్షించుకో. ఎక్కడికి వెళ్ళిపోతుంది? నీవు నీ కుటుంబాన్ని కూడా నాశనానికే నడిపిస్తున్నావు. మనం చేసే పాపం మనతో పోలేదు. దావీదు చేసిన పాపం దావీదుతో పోలేదు. సౌలు చేసిన పాపం సౌలుతో పోలేదు. సౌలు కుటుంబము, పిల్లలు, మనవలు, ఇంకా ఎక్కడో నలుగురు పిల్లలు మనవలు మిగిలిపోతే ఏం చేసింది ఆ స్త్రీ? తీసుకెళ్ళి కొండ మీద దహన బలి ఇచ్చేసి రాత్రులు పగలు పక్షులు తినకుండా సౌలు యొక్క ఉపపత్తి, సౌలు యొక్క ఉంచుకున్న భార్య ఏంటి ఇంకా మిగిలిన వారిని కూడా దహనం ఇచ్చేసింది అక్కడ. ఎవరు చేసిన పాపం అది? సౌలు చేసిన పాపము. అన్నీ తెలుసుంటూ కూడా ఏం చేశాడు? దేవునికి వ్యతిరేకమైన పని చేశాడు. దేవుడు వద్దన్న కాడికి వెళ్ళాడు, దేవుడు చేయవద్దన్న పని చేశాడు. ఇవాళ మనం అనుకుంటాం కష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు ఎవరో చేసిన పని అండి. ఎవరు చేసిన పని కాదు, నువ్వు చేసిన పనే, నువ్వు చేసిన తీవ్రతే, నువ్వు చేసిన వ్యతిరేకమైన పనులే. నీ రాబడి విషయంలో కానీ, అనారోగ్య విషయంలో కానీ నువ్వు పరిశోధించుకోలేకపోతే మాత్రము పరిశుద్ధాత్మ దుఃఖిస్తాడు నీ గురించి. ఎందుకంటే నువ్వు ఒక్కసారి పరిశుద్ధాత్మ రుచి చూసి నువ్వు మరలా లోకం లౌకికాత్మని ఫాలో అవుతున్నావు అంటే పరిశుద్ధాత్మ నీ గురించి దుఃఖిస్తున్నాడని కూడా లేఖనంలో రాయబడి ఉంది. నువ్వు చేస్తున్న కీడు వలన, నువ్వు చేస్తున్న పనుల వలన ఆయన ఏడుస్తున్నాడట, బాధపడుతున్నాడట. అయ్యో అన్ని తెలుసుకుని కూడా నువ్వు మళ్ళీ అక్కడే ఉండిపోతున్నావు ఏంటని. నువ్వు ఎప్పుడైతే లౌకిక ఆత్మని రోజుని దాన్ని పక్కన పెడతావో పరిశుద్ధాత్మ నీలో పనిచేస్తాడు. ప్రతిరోజు కొంత సమయాన్ని నువ్వు పక్కన కేటాయించుకుంటావు. మనం నమ్మకంగాను పౌరుషంగాను పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండా మన జీవితాన్ని మనం కొనసాగిస్తుండగా దేవుడు పిలిచాడు అనుకోండి, 60 సంవత్సరాలు పోయిన తర్వాత పెన్షన్ గురించి మనకెందుకు? 60 సంవత్సరాల వరకు బతకాలని కూడా మనకి అవసరం కూడా లేదు. ఉండి సాధించేది ఏముంది? మరలా ఇంకా ఎక్కువగా జీవిస్తే అల్పవిశ్వాసం వస్తుందేమో, అవునా కదా? చెడు గురించి అసహించుకునేప్పుడు చెడు చేయడానికి, చెడు ప్రోత్సహించడానికి, చెడు ఆలోచనలను దాన్ని గద్దించడానికి మన దగ్గర ఆ యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తి మన దగ్గర ఉన్నప్పుడే మన పిలుపొస్తేనే మంచిది. దేవుని స్తోత్ర.
హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలో నుండి మనతో కార్యాలు చేసేటప్పుడు మనకిచ్చే సలహా కంపల్సరిగా లౌకికాత్మ సలహా మనం తీసుకోకూడదు. లౌకికాత్మ సలహా నీకు ప్రతి అది గ్రహించే ఆత్మ నీ దగ్గర ఉంది.
ఉంటుంది.
ఎలాగా? ప్రార్థన చేయగలిగితే, ప్రార్థన చేయగలిగితే. పరిశుద్ధాత్మ మన దగ్గర ఉండాలి. పరిశుద్ధాత్ముడు ఉంటే ఏమండి, మీరు ప్రతిరోజు ఉపవాసం చేసే విధానం కూడా దేవుడు నేర్పిస్తాడు ముసలోళ్ళకి. ఇది ఉపవాస ప్రార్థన ప్రభావాన్ని మొదలెట్టండి, ప్రార్థన చేయండి. ఒక గొప్ప దైవజనుడు చెప్పిన మాట ఇది. ఆసామసి దైవజనుడు చెప్పింది కాదు ఇది. 9 వరాలు పొందుకున్న వ్యక్తి చెప్పారు ఇది. 9 వరాలకు కలిగిన వ్యక్తి చెప్పాడు ఆయన. నువ్వు ప్రార్థన చేయడమే ఉపవాసం అన్నాడు ఆయన. నీ శరీరము ఆహారానికి సహకరించినప్పుడు నువ్వు తిని నువ్వు వచ్చి ప్రార్థనలో కూర్చొని దేవుని సన్నిధిలో కన్నీళ్ళు కార్చడమే ఉపవాసము. అంతేగాని ఉపవాసం ఉండి ఊళ్ళో బట్టలన్నీ కొట్టుకుంటూ ఆడ కూర్చుంటే కాల కొడతారు, అది ఉపవాసం ఏంటి? కాదా? ఉపవాసం ఉన్నావు నిజమే, కానీ సుఖం ఏముంది? ఎక్కడ ఈడ్చేస్తున్నావు? అక్కడ కాలువ కాడ. అది ఉపవాసం కాదు అది. ఒకవేళ నువ్వు ఓపిక ఉండి, నీ శరీరంలో శక్తి ఉండి, నువ్వు పనిచేసేయడానికి బలం ఉండి, ఉపవాసం ఉండి పనిచేసేస్తున్నావేమో కానీ దేవుడికి మాత్రం ఉపవాసం చెల్లదు. యెషయా గ్రంథంలో చదవండి, ఉపవాసం ఉన్నప్పుడు ఏ పని చేయకూడదు, ప్రార్థనే చేయాలంట. నిద్ర రాదు పోతున్నారు మీరు. మీరు ఇంటి దగ్గర ప్రార్థన చేస్తే మంచిదే, ఇంటి దగ్గర కుదరని వాళ్ళు ఉంటే దేవుని మందిరంకి వచ్చి చేయండి ఆ సమయాన్ని. పరిశుద్ధాత్మను దుఃఖపరిచేవారుగా మీరు ఉండకండి. ఇంకా ముందుకు చదువుదాం. యోహాను సువార్త 14 అధ్యాయం 17వ వచనం చదువుదాం. యోహాను సువార్త 14 అధ్యాయం 17వ వచనం.
లోకము ఆయనను చూడదు,
లోకం ఆయన చూడదు, లోకం ఆయన ఒప్పుకోదు, లోకం ఆయన గురించి ద్వేషిస్తుంది, లోకం ఆయన ఎరగెరగదు.
ఆయనను ఎరుగదు గనుక
ఈ మధ్యనే ఒక బాబా బయలుదేరాడు, యేసుక్రీస్తుని అనరాని మాటలు అంటా ఉన్నాడు, చాలా ఘోరంగా దూషిస్తున్నాడు. ఆ లోకంలో ఉన్నాడు పాపం, దేవుని క్షమించమని అడగడమే. ఆ లోకంలో ఉన్నాడు కాబట్టి ఎరగడాడు. యేసుక్రీస్తు ప్రేమ గురించి, యేసుక్రీస్తు త్యాగం గురించి, యేసుక్రీస్తు యొక్క కృప గురించి అది తెలియదు. మన గురించి చెప్తున్నాడు దేవుడు.
ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
చూడండి, మీరు ఆయన ఎరుగుదురు కాబట్టి ఆయన మీతో నివసించును. ఆయన మీతో అద్భుతమైన మాట చూడండి, ఎంత అద్భుతమైన మాట. మీరు ఎరుగుదురు ఆయన్ని, మరి ఎరిగిన ఆయన మీరు కూడా తీసుకొచ్చుకుంటలేదే, ఎరుగున్న ఆయన్ని మీతో ఉండలేదే, ఆయన మీతో నివసించాలి, ఆయన మీతో ఉండాలి అని చెప్తున్నారు ప్రభువారు. ఆయన మీతో నివసిస్తాడు. ఆయన లోకంలో నివసించడానికి లోకస్తులు స్థానం ఇవ్వరు. మనం కూడా ఇస్తలేదు ఆయనకి స్థానము. లోకస్తుల కన్నా కూడా మనం కూడా స్థానం ఇస్తలేదు కుటుంబానికి.
ఏండి, మన యొక్క పనులకి, మన యొక్క సమస్తానికి ఏది కావాలితే దానికి మన పనిని ఇస్తానే ఉంటున్నాం, ఇస్తానే ఉంటున్నాం. ఏం చేయాలంట? మన లోకస్తులు కాదండి మనము. మనలోనికి ఆయన మనలోనికి వస్తాడట. మనం స్థానం ఇవ్వాలి. చదువుదాం, చదువుదాం.
ఆయన మీతో కూడా నివసించును.
ఆయన మీతో కూడా నివసించును.
మీలో ఉండును.
అబ్బా, ఆయన మీతో కూడా నివసించును.
మీలో
ఆయన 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 మీలో ఉండును.
మిమ్మును అనాథలుగా విడువడు.
ఆయన మిమ్మల్ని ఏం చేయడు?
అనాథలుగా మీ యొద్దకు వత్తును.
అనాథులుగా విడవడుట. ఆయన మిమ్మల్ని అనాథులుగా విడవడు, విడవడు. ఆయన ఎందుకు విడవడు? ఆయన మీలో ఉన్న.